గొట్టుపత్తి వేయు అని గత సంవత్సరంగా నేను ఇక్కడ తుమ్ముతుర్తి మండలం గొట్టుపత్తిలో వర్క్ చేయడం జరుగుతుంది నిన్న సాయంత్రం నైటు తొమ్మిది నలభై ఐదుకి ఏవో సార్ నాకు కాల్ చేయడం జరిగింది పదే పదే కిందికి రండి అమ్మా నేను సూర్యాపేటలోనే ఉన్నా కిందికి రండి అని అనడం జరిగింది ఫుల్గా తాగేసి నాకు అట్లా ఫోన్ చేసినప్పుడు నాకు చాలా భయం వేసింది మళ్ళీ దాని తర్వాత కూడా సారు నేను సూర్యాపేటలోనే ఉన్నా అని మెసేజ్ చేయడం జరిగింది పది ఇరవై ఎనిమిదికి అట్లా మెసేజ్ చేయడం జరిగింది నాకు ఇంకా బాగా షివరింగ్ వచ్చేసి అంజేజీ వచ్చి నేను నా బాడీ అంత చల్లగా అయిపోయి నేను మెంటల్గా డిప్రెషన్ అయిపోయాను నేను మా ఫ్రెండ్స్ అయినా సాయిరాజ్ ఖను ఇంకా బాలాజీ సార్ ఫోన్ చేయడం జరిగింది వాళ్ళిద్దరు రెస్పాండ్ అయ్యి ఇట్లా కరెక్ట్ గా సార్ అని మెసేజ్ మెసేజ్ చేసిరు ఫోన్ చే ఫోన్ చేసినప్పుడు కూడా వాళ్ళు ఏమన్నారు అంటే ఆ సార్ కూడా మళ్ళీ ఫోన్ చేసి ఏళ్ళతో చెప్పిన దమ్కా ఇప్పిస్తున్నావా అని అది మాట్లాడటం జరిగింది మళ్ళీ మా బ్రదర్ కాల్ చేసినప్పుడు కూడా నీ పిల్లయితే చెప్పు లైట్ తీసుకుంటా అని అనడం జరిగింది నన్ను కిందికి ఏ ఉద్దేశంతో పిలిచిండు నాకు నీకు వన్ మినిట్ కూడా అంటే వన్ పర్సెంట్ కూడా ఛాన్స్ లేదా కిందికి రావడానికి కిందికి రా కిందికి రాని పదే పదే సతాయించిండు అసలు అది నేను చెప్తున్నాను కదా అది అసలు ఏ అంటే దురుద్దేశంతోనే తాగిన మైకల్లో దురుద్దేశంతోనే సార్ కిందికి రమ్మడం జరిగింది నేను హండ్రెడ్ కు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా అంతే దక్షిణపల్లి క్లస్టర్ మౌనిక మేడమ్ కూడా నాకంటే ఐదు నిమిషాల ముందు ఫోన్ చేసి మేడం ఇట్లనే మాట్లాడడం జరిగిందంట మేడం కూడా హ్యూమన్ రైట్స్ వాళ్ళకి చెప్పింది మేడం కూడా చాలా అంటే చాలా బాధపడుతుంది ఇట్లా ఇద్దరు ముగ్గురు ఏవోలు కలిసి తాగి ఏవోలకు ఫోన్లు చేసి సార్ కూడా ఉన్నారని ఇప్పుడు మా ఏవో సార్ చెప్తున్నారు ఇట్లా ఏవోలందరూ కలిసి తాగి ఏవోలని ఓళ్ళని హెరాజ్ చేయడం అనేది అస్సలు మంచి విషయం కాదు ఇది అసలు దీనికి న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను